హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు సింపుల్గా స్పెషల్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెకి నీళ్ళు తీసుకున్నానండి. నీళ్ళ కొలత ఏం లేదు, మనం ఎసురు వంచుకుంటాం కాబట్టి నీళ్ళని ఉరామరిగ్గా తీసుకోవడమే. నేను ఇక్కడ టూ లీటర్స్ నీళ్ళు తీసుకున్నాను. అందులో బిర్యానీ దినుసులన్నీ వేసేస్తున్నానండి. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. నీళ్ళని కొంచెం కాగనివ్వాలి. తర్వాత నూనెను కూడా వేసుకుంటున్నాను. ఈ లోపల ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయలన్నింటినీ వేయించుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా తీసి పెట్టుకున్నాను. బాస్మతి రైస్ని కూడా కడిగి పెట్టానండి. చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తాన్ని కలిపి పెట్టుకున్నాను. నీళ్లు కాగిపోయినాయి. ఇక్కడ ఒక్కసారి ఉప్పు చూసుకుందాము. ఉప్పు కొంచెం తక్కువైందండి, అందుకని ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. నీళ్ళల్లో ఉప్పు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి, అప్పుడే అన్నంలోకి పడుతుంది. మనం నీళ్లు వార్చేస్తాం కాబట్టి ఉప్పు ఎక్కువ రాదు. ఇక్కడ బియ్యాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. నేను బియ్యం రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఇంచుమించు ముక్కాలు సేరు వరకు బియ్యం ఉంటాయండి. ఒక్కసారి బియ్యం వేసిన తర్వాత కలిపేసుకొని రెండు పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకుంటున్నాను. పక్కన ఒక బాండీ పెట్టి అందులో నూనె పోసుకుంటున్నానండి. ఉల్లిపాయల్ని వేసి దోరగా వేయించుకోవాలి. ఈ రంగులోకి వచ్చిన తర్వాత తీసి పెట్టేసుకోవాలండి. అందులో నాలుగు ఉల్లిపాయ ముక్కలు నిచ్చి అందులోనే పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా వేయించేసుకోవాలి పచ్చివాసన లేకుండా. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. బిర్యానీలో కరివేపాకు ఏంటి అనుకుంటున్నారా? కానీ ఈ బిర్యానీలోకి మాత్రం కరివేపాకు ఉంటే చాలా బాగుంటుంది. ఇందులోనే జీడిపప్పు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చికెన్ని మొత్తం కలుపుకొని ఒకసారి బిర్యానీలోకి వేసేసుకోవాలండి. నేను ఈ చికెన్లోనే కొంచెం చికెన్ పకోడా చేస్తున్నాను, కొంచెం చికెన్ బిర్యానీలోకి వేస్తున్నానండి. చికెన్ మొత్తం వేసి బాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నానండి, అదైతేనే బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఒక యాభై శాతం వరకు చికెన్ ఉడికిపోయింది. అందులో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటున్నాను. అన్నం కూడా ఒక యాభై శాతం ఉడికిపోయిందండి. ఈ రెండింటిని కలిపి దమ్ పెట్టేసుకోవాలి కాబట్టి ఇక్కడితో అన్నాన్ని కూడా ఆపేస్తున్నాను. ఒక జాలిగంటి తీసుకొని అన్నాన్ని మొత్తం దేవి బిర్యానీ మీద వేసేస్తున్నానండి. ఇట్లా అన్నాన్ని మొత్తం బిర్యానీ మీదకు వేసేసుకోవాలి. అన్నం మొత్తం బిర్యానీ మీద పరిచేసుకోవాలండి. మనం బియ్యం ఉడికించాం కదా, ఆ నీళ్ళల్లోనే ఒక చిటికెడు పసుపు వేసేసి కలిపేస్తున్నానండి. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. వాటిని ఇట్లా బిర్యానీ మీద పోసేసుకోవాలి. నేను పసుపు రంగు రావడం కోసం పసుపు కలిపానండి, లేకపోతే అది వదిలేసి మామూలుగా కొంచెం ఒక టీ గ్లాస్ నీళ్ళనే అక్కడ వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. అలాగే కొంచెం పుదీనా కూడా వేస్తున్నానండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇక్కడ వేసేస్తున్నాను. దాంతోపాటు కొంచెం ఒక రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టి దమ్ పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు సిమ్లో పెడితే దమ్ అయిపోతుంది. చూసారా, అన్నం ఇట్లా పొడి పొడిగా మంచిగా ఉడికిపోయి ఉంది. ఒక పది నిమిషాలు పక్కన పెడితే మనకి పొడి పొడిగా బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ ఎప్పుడైనా కొంచెం చల్లగా అంటే మరి గోరువెచ్చగా ఉన్నప్పుడు తినేస్తే సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం పసుపు నీళ్ళు పోసాం కాబట్టి ఇట్లా పసుపు ఎరుపు రంగు మొత్తం కలిపి వచ్చిందండి. పైన మొత్తం ప్లెయిన్ రైస్, కింద మసాలాతో చాలా బాగుంటుంది. ఎలాగో న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి న్యూ ఇయర్కి సంక్రాంతికి ఇలాగా బిర్యానీ చేసుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇందులోకే నేను ముందుగా కొంచెం చికెన్ తీసి పెట్టుకున్నా అని చెప్పాను కదా, అందులో కొంచెం బియ్యం పిండి కలిపి పకోడీ వేసేసానండి. ఆ పకోడీతో రైతాతో కలుపుకొని బిర్యానీని తినేసాము. ఈ చికెన్ పకోడా రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. ఇక్కడ చూసారా బిర్యానీ పీస్ ఎంత బాగా ఉడికిపోయిందో. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.